చూడు.
అరే రే రే రే, ఎప్పుడు పడిపోతుందో తెలియదు ఇది.
దా రండి రండి, ఏమంటారు రండి. దేక్ అలా దేక్. ఇగో ఇది ఒక్కసారి మోరీ జామ్ అయితే అది ఇక ఎక్కడ పోతుంటాయంటే వరదలాగానే పోతుంటాయి వాటర్ అక్కడ కింది దాకా. ఆ కింద అయితే ఎప్పుడు వాటర్ మొత్తం వాటర్ ఫాల్ పోయినట్టే.
ఉమ్.
ఒక పై దాకా తీయండి.
మొత్తం ఇరిగిపోయినాయి కదా ఇవి.
రండి పైనకి రండి ఒకసారి.
ఉమ్.
మరి ఎట్లా ఉండాలి, ఏం చేయాలి ఇక్కడ?
ఉమ్.
దేక్ పూరా పూరా నికాల్ జా రహా హై పూరా. రండి, ఇగో పైన తీసుకుంటే ఇగో చూడండి, ఇగో నాలుగు పడిపోయేటట్టుంది ఇవన్నీ.
అరే రే, మొత్తం బయటకు వచ్చేసిన సీకులు పడిపోతాయి కదా ఇవి.
తీసిండ్రా? ఇగో ఇవన్నీ మెట్లు కూడా తీయండి.
అవు.
ఇగో చూడండి, ఇగో మొత్తం రాడ్లే బయటపడ్డాయి. ఇది ఎప్పుడు ఇరిగిపోతుందో తెలియదు. లేక్
ఇక్కడ చూస్తుర్రా మొత్తం పిచ్చర్ అన్ని ఊసిపోయినాయి.
ఎప్పుడు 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 ఊసిపోతుందో తెలియదు. ఇది ఎప్పుడు పడిపోతుందో లేదు, ఎప్పుడు ఊసిపోతుందో తెలియదు.
ఎప్పుడు అది ఇరిగిపోతుందో తెలియదు.
అది
మరి ఏమవుతుందో లేదు.
బిల్డింగే ఒకసారి పడిందంటే కథం ఇక.
పడిందంటే ఏమైతే ఇప్పుడు దాదాపు 16 కుటుంబాలు ఉన్నాయి దీంట్లో.
ఉమ్.
ఒక సైడు అంటే 32, అటు ఇటు జాయింట్ల 32 ఉన్నాయి. 16 కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు కదా?
మొత్తం ఒక ఫ్లోర్ అని కాదు,
అంతా మొత్తం డ్యామేజ్
గ్రౌండ్ ఫ్లోర్ నుండి మొత్తం కాపర్.
పై దాకా. చిన్నపిల్లలు ఉంటారు, అందరు ఉంటారు, ప్రతి ఒక్కరు.
పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు.
2008లో ఓపెనింగ్ అయినా మాకు 5లో స్టార్ట్ చేసిన, 5లో గుడిసెలు కాలిపోయినాయి.
మరి
కాలిపోతే 6, 5, 6, 7లో కట్టిర్రు. 8లో మాకు
ప్లాటింగ్ లేదు, ప్లాటింగ్ లేదు, ఏం లేదు, సింగిల్ అనిపిస్తున్నాయి.
8లో మాకు ఇచ్చారు. 8లోనే మాకు ఓపెనింగ్ అయింది. అప్పుడు కాంట్రాక్టర్లు కట్టిర్రు, వాళ్ళే
జరుగు.
ఇది చూడండి,
ఇచ్చేది.
అప్పుడు కట్టింది అంత చిన్న మినిమం హైట్ కూడా లేదు.
4 ఫీట్లు లైటు.
కమ్సే కమ్ 3.5 అని ఉండాలి, 3.5 అని ఉండాలి.
పిల్లలు పిల్లలు చిన్న పిల్లలు ఏంది అంతా?
లేదు దాంట్లో ప్రతి ఒక్క దానికి క్రాక్స్. ఇట్లాంటి ఇగో ఫ్లోర్ మొత్తం మూసిపోతుంది, అక్కడ కింద మూసిపోయింది.
ఉమ్, ఉమ్.
డ్యామేజ్.
మాట్లాడండి మీరు, దాంట్లో మాట్లాడితే
అన్న. మళ్ళీ దీనికి ఏం చేస్తారు?
కనబడుతుంది ఇక్కడ.
దీనికి మేము ఎక్కడ పోతే పరిష్కారం దొరుకుతుంది దీనికి
ఇక్కడ ఇట్లనే నిలబడాలి.
చెప్పండి? మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాము. ఎంతో మందిని అడిగినాం, ఇక్కడ కార్పొరేటర్స్ వాళ్ళు, విన్ అయిన వాళ్ళు, లీడర్స్ను ప్రతి ఒక్కరిని మేము అడిగినాం. అడిగితే ఎవరేం చెప్పలేదు సమాధానం మాకు ఇంతవరకు కూడా. ఆ చెత్త జామ అయితే కూడా ఎన్నోసార్లు మేము కంప్లీట్ చేస్తే తప్ప రారు. చెత్త కార్పొరేటర్ మన ఇంత
కార్పొరేటర్ ఎవరు ఈడ? ఏరియా ఎవరు? కార్పొరేటర్ పేరేంది?
బీజేపీ ఆమె లేడీస్ ఉండగా
బీజేపీ కార్పొరేటర్ ఇంతకుముందు
పేరు చెప్పండి.
ఆమె పేరు ఏదో ఉంది,
సామా
కాదు కాదు, ఆమె స్వామి స్వప్న అది మాజీ వాళ్ళు, కానీ వాళ్ళు ఉన్నప్పుడు బాగా చేసారు, వాళ్ళు ఉన్నప్పుడు మంచిగా చేసారు.
వాళ్ళు ఉన్నప్పుడు మంచిగా ఉంది.
సామసుందర్ రెడ్డి, సామస్వప్న వాళ్ళు మంచిగా చేసారు. ఏరియాలో ఏది కానీ మంచిగా పట్టించుకున్నారు, చేసారు. కానీ వీళ్ళు మాత్రం ఏం చేస్తలేరు అసలు.
ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఉంది ఈడ.
బీజేపీ ఉంది రైట్, బీజేపీ ఉంది రైట్. బీజేపీ మాత్రం ఎప్పుడు ఒక్క రోజు కూడా ఇక్కడ తిరిగినా లేదు లేదు.
దాఖలాలు
ఆమె ఇక్కడ లేడీస్ బీజేపీ
లేడీసా ఇక్కడ?
లేడీస్ ఎవరైనా కానీ ఒక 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 ఎంప్లాయీ ఉన్నప్పుడు ఖచ్చితంగా తిరగాలి కదా, ఒక లీడర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా తిరగాలి, మా సమస్యలను పట్టించుకోవాలి, మా గురించి మాట్లాడాలి, ఏముంది అనేది ఒక్కసారైనా పలకరియాలి కదా.
లేడీసా? తిరగాలి. అవు.
ప్రతి ఒక్క లీడర్ ఎవరైనా కానీ ఏదన్నా కానీ 1% అన్నా, 10% మాకు అవసరం లేదు, 1% ఉన్నామా లేదా, ఏమైనా బీమార్లు వస్తున్నాయా, ఏమైనా వస్తున్నాయా?
అవును, అవసరం లేదు. అసలు మేము ఉన్నామా, బతుకున్నామా, ఎవరికైనా జ్వరాలు వస్తున్నాయా, ఏమైనా బీమారీలు ఉన్నాయా?
బస్తీ దవాఖానా అనేది కూడా లేదు
లేదు ఇక్కడ.
ఒక్కటి కూడా
లేదు
ఇక్కడ లేనే లేదు.
మొత్తం Singareni Colony లో.
లేదు.
లేదు లేదు,
Singareni Colony లో ఒక్క బస్తీ దవాఖానా లేదు,
ఇక అక్కడికి మన మలక్పేట
పెట్టాలి.
ఒక్క బస్తీ దవాఖానా లేదు.
పోతాం, మలక్పేట ఏరియా హాస్పిటల్ పోతాం.
ఎక్కడ అంటే అక్కడ పోవాలి, వస్తారు ఎప్పుడైనా ఒకసారి వస్తారు, క్యాంప్ వేస్తారు.
బస్సు దవాఖాన ఒకటి పెట్టాలి, ఒకటి 5 రూపాయల భోజనం కూడా పెట్టాలి ఇక్కడ.
ఒకసారి ఎప్పుడైనా వస్తారు, క్యాంప్ వేస్తారు. ఆ క్యాంప్ కూడా ఎప్పుడో 2 రోజులు ఒక రోజు వేస్తారు. ఆ
అంటే నెలకు ఒకసారి సార్
నెలకు వేయరు, 6 నెలలకు సంవత్సరానికి.
ఆ క్యాంప్ కూడా గవర్నమెంట్ ఏదో, ఆ క్యాంప్ కూడా గవర్నమెంట్ ఏదన్నా ఏదో హాస్పిటల్
గవర్నమెంట్ కూడా వేయరు, ప్రైవేట్
ఆర్గనైజేషన్ వాళ్ళు వస్తారు.
వాళ్ళు వస్తారు.
సంస్థలు వచ్చి చేస్తారు వాళ్ళు ప్రేమతోటి. అంటే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, వాళ్ళు వచ్చి మేమున్నాం కొంచెం అని వాళ్ళు హెల్ప్ చేస్తారు, గవర్నమెంట్
ఇప్పుడు ఈ
హెచ్ఎంసీ కాడ
లేదు.
Singareni Colony లో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఎంత జనాభా ఉంటుంది?
55, 56 బ్లాక్లు ఉన్నాయి మొత్తం.
56 బ్లాకులు
1850 ఇండ్లు ఉన్నాయి కుటుంబాలు.
అంటే ఒక దాంట్లో 32, ఒక బ్లాక్లో 32, 56 మీరు లెక్క చేసుకోండి
1800 32.
56 ఉన్నాయి, 56 ఉంటే 32.
చెప్తాను. అది కాకుండా అదర్ పర్సన్ ఈ గుడిసెలు గిడిసెలు అవన్నీ కలిపితే దాదాపు 30,000 కుటుంబాలు ఉండొచ్చు నాకు తెలిసి.
30,000 కుటుంబాలు. కానీ ఒక్క బస్తీ దవాఖానా లేదు.
30,000 జనాభా, 30,000 జనాభా ఉంటుంది, ఒక్క దవాఖానా లేదు.
ఇంతకు ముందు ఉన్న తెలంగాణ బంగారు తెలంగాణ ఉండే, ఇప్పుడు వచ్చే తెలంగాణ మరి
మరి ఇప్పుడు అది బంగారం
ఏ తెలంగాణ లేదు.
ఏ తెలంగాణ అవుతుందో తెలియదు. కానీ అందరు మన కోసమే పనిచేసేది.
అందరూ మన కోసమే చేస్తుర్రు, మన కోసమే చేస్తున్నా అని చెప్తుర్రు. కానీ ఎవరు ఒక ప్రాబ్లంని సాల్వ్ చేస్తలేరు కదా, సాల్వ్ చేస్తలేరు కదా.
సాల్వ్ చేస్తలే.
సాల్వ్ చేసేటోళ్ళే కదా మనకు కావాల్సింది.
అవును, కావాల్సింది.
ఇప్పుడు మన సమస్య ఎక్కడ ఉందో మన సమస్యను పట్టించుకోకుండా ఇక నువ్వు నీకు ఇష్టం వచ్చినప్పుడు వస్తా, నాకు ఇష్టం వచ్చినప్పుడు పోతా అని అంటే ఇక మేము ఇక ఎట్లా ఉండాలి? ఇక్కడ
అసలే మన కాడ నీళ్ళ ప్రాబ్లం. ఈ బిల్డింగ్ల సగం నీళ్ళు మొత్తం వేస్ట్కి వెళ్ళిపోతాయి, మొత్తం లీకేజ్ పడి.
వేస్ట్కి వెళ్ళిపోతే ఇంకొకటి ఇవి డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది.
ఇది అంతటా
అందరిది అదే సమస్య.
చాలా డ్రైనేజ్ వాటర్ దాంట్లో మిక్స్ అవుతుంది. దానివల్ల చిన్న పిల్లలు, ప్రతి ఒక్కరు, పెద్దోళ్ళు, ఇప్పుడు ముందు ఉండేదే ఇక్కడ మిడిల్ వాళ్ళం, లేబర్ వాళ్ళం, వర్క్ చేసుకునేటోళ్ళం.
తాగా వాటర్ సగం వెళ్ళిపోతుంది, మోటార్లు వెళ్ళిపోతాయి, ఎందుకంటే పైపులు లీకేజ్,
పొద్దుగాల మేము పని చేస్తే తప్ప మాకు వెళ్ళదు,
తిండి రాదు. అవును
పైపులు ఉంటాయి లీకేజ్,
తిండి రాదు, మాకు తిండి దొరకదు. అలాంటి టైంలో మాకు రోగాలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కమ్సే కమ్ బస్తీ దవాఖానా కూడా లేడు, ఇక్కడ పట్టించుకునేటోడు లేడు. మరి ఇన్ని వేల మంది ఎట్లా ఉండాలి ఇక్కడ?
అవును.
కమ్సే కమ్ చిన్నదేనా ఇన్సిడెంట్ అయితే కూడా రాదు.
ఎవరు రారు.
ఒక అంబులెన్స్ వస్తే కూడా అక్కడే అవుతుంది, రాదు,
లోపలికి రాలేదా అంబులెన్స్?
జామ్ మొత్తం ఆటోలు జామ్ అయితే
అచ్చా అచ్చా.
రాదు, రెస్పాన్స్ కాదు.
ఇప్పుడు కొత్తగా కట్టిన
మళ్ళీ ఇంకొకటి తెలుసా, ఇదేదో మురికివాడ, Singareni Colony, గలీజ్ ఏరియా అన్నట్టు రెస్పాన్స్ ఫస్ట్ ఉండదు.
ఓకే ఓకే ఓకే.
ఫస్ట్ టాప్ రెస్పాన్సే ఉండదు.
ఇప్పుడు కొత్తగా కట్టిన డబల్ బెడ్రూమ్ లో కింద ఏమంటారు పార్కింగ్ కి ఇచ్చిర్రు. ఈడ పార్కింగ్ లో లేవు. సో దాని వల్ల కూడా బయట పెడుతుర్రు అందరు సమస్య.
అన్న.
ఇప్పుడు అందరం బయట పెడుతున్నాం.
నిన్ను కూడా చెప్పనా, ఇది రాత్రి 1 గంట అయినా కానీ సీసీ కెమెరా లేదు ఎక్కడ, మొత్తం తాగి రోడ్ల మీద గోల గోల లొల్లి.
ఆ, ఆ,
అవునా?
ఉన్నా పట్టించుకునేటోళ్ళు లేరు.
ఉమ్.
ఇప్పుడు 24 గంటలు ఇక్కడ పోరలు తిరుగుతారు, ముస్లిం పోరలు కానీ ఎవరే కానీ అవర పోరలు తిరుగుతారు.
రాత్రి 2ంటికి వచ్చినా కానీ అంత తాగి ఈడ కొట్లాడుకుంటారు. అవర్ అది చెప్తాను మీరు
ఇగో ఈ గలీలో మీరు ఎప్పుడన్నా రాండి, 10.5 10.5 రండి.
గంజాయి తాగుతారు ఈడ.
ఇటు రండి. ఇగో ఈడ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. కొంతమంది న్యూసెన్స్ చేసుకుంటూనే ఉంటారు,
అదన్నా రాత్రి కరెంట్ 1 గంట మొత్తం గోల
ఉమ్,
న్యూసెన్స్ చేస్తుంటారు.
గోల ఆడుతారు
ఆ,
ఇప్పుడు పని చేసిన వాడు ఉంటారు, పని
తాగి తాగి అంత
ఉమ్.
చేయని వాళ్ళు ఉంటారు. పని చేసిన వాడు వచ్చి వాడు స్నానం చేసి నిద్రపోయి రేపు పొద్దుగాల పని పోవాలి కదా.
పొద్దున వెళ్ళాలి మళ్ళా అని. అవును.
మన వాళ్ళు గోల చేస్తే వీనికి నిద్ర ఏడ పడుతుంది, వీడు ఏం చేస్తాడు?
పోలీసు వాళ్ళు వస్తారా?
అది ఎప్పుడు
అప్పుడు వచ్చి వీళ్ళు
వాళ్ళు వచ్చేది ఎప్పుడో కూడా తెలియదు.
సరే,
పిల్లలు బైకులు ఉంటారు, వాళ్ళు ఉంటారు.
ఈడ అయితే దవాఖానా లేదు.
లేదు.
ఓకే, దాని గురించి కొట్లాడదాం. నెంబర్ 2 స్కూల్ ఏమన్నా ఉందా?
స్కూల్ ఒకటి
ఉంది అది 5 వరకు ఉంది, 5 క్లాస్
ఐదు తరగతి. దాని తర్వాత
లేదు.
ఉంది, 5 వరకు ఉంది.
అంటే హై స్కూల్ లేదన్న.
తర్వాత
అంటే మొత్తం Singareni Colony లో ఒకటే స్కూల్, అది కూడా 5 తరగతి వరకు ఉంటది.
అదే తరగతి చిన్న పిల్లలకు అదే ఒకటి. ఇంకొకటి
ఉమ్,
వసతులు ఎట్లున్నా కూడా తెలియదు, మాకు
ఉమ్,
ఏం భోజనం అయితే
తెలియదు.
ఉమ్.
సత్రంలో ఉంటుంది కానీ.
అయితే ఒక్క పూటనే పెడతారు, అవి ఎట్లుంటావో కూడా మాకు తెలియదు.
అచ్చా, ఈడ ఫుడ్ పొద్దున్న మధ్యాహ్నం
అంటే పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏం పెడతారో తెలియదు. పొద్దున అయితే పోతారు, మధ్యాహ్నం అయితే తినేస్తారు పిల్లలు.
తినొస్తారు.
అది ఏం పెడతారో కూడా తెలియదు.
గుడ్.
కొంతమంది ఇళ్ళలోనే తినిపోతారు నచ్చక.
సరే, అంగన్వాడీలు ఉన్నాయా ఈడ?
అంగన్వాడీలు ఉన్నాయి.
ఉంది 6 కానీ అంగన్వాడికి అయితే గవర్నమెంట్ బిల్డింగ్ లేదు, ప్రైవేట్లలో
అంగన్వాడీలో
ఆ,
దాంట్లోనే పెడతారు.
కిరాయి తీసుకుని ఉంటారు.
ఉమ్,
గవర్నమెంట్ బిల్డింగ్ అయితే లేదు. ఉందా?
రైట్, లేదు. అంగన్వాడీ అనేది సపరేట్ అనేది లేదు.
ఉమ్.
వాళ్ళకు కూడా ఇరుకు ఒక రెంటుది తీసుకొని చేస్తారు వాళ్ళు.
చిన్న రూమ్ రెండు
దాంట్లో కూడా ఇక ఎంతమంది పిల్లలను చేస్తారు వాళ్ళు, ఎంతమంది పిల్లలను చేయలేరు.
అవును అవును చేయలేదు.
వాళ్ళకు ఇరికి ఇరికి.
మళ్ళీ వాళ్ళకి సరైన వస్తువులు వస్తున్నాయా, మాకు ఇస్తున్నారా లేదా కూడా తెలియదు. అది ఇప్పుడు కొంతమందిని పిలుస్తారు, కొంతమంది పిల్లలను పిలుచుకుపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎగ్స్ వచ్చినాయి, అవి వచ్చినాయి, పౌడర్ వచ్చింది, అది వచ్చింది, తీసుకుపోనని చెప్తారు.
ఉమ్, ఉమ్.
ఓకే, వాళ్ళు తీసుకుపోతారు. కొంతమంది బాధ్యత గల వాళ్ళు ఉన్నారు ఈడ. కానీ వాళ్ళకు కూడా సరైన వస్తువులు ఉన్నాయా లేవో తెలియదు, వసతులు ఉన్నాయా తెలియదు.
తెలియదు. ఉమ్, ఉమ్.
అది
తెలియదు కదా, కొన్ని విషయాలు తెలియదు కదా.
అసలు అంగన్వాడికి అయితే గవర్నమెంట్ బిల్డింగ్ ఉండాలి.
అట్లా
వచ్చే మూడు రూమ్లు
వాళ్ళకి సపరేట్ ఉండాలి ఒకటి,
ప్రతి గవర్నమెంట్
మీద ఏం చేస్తా
సపరేట్, అది సపరేట్ ఉండాలి.
ఆఫీస్ కి
అది
ప్రతి ఒక్కదానికి ఒక సపరేట్ ఉండాలా.
గవర్నమెంట్ బిల్డింగ్ ఉండాలి. ఇప్పుడు పార్టీ ఆఫీస్ కి ఓన్ బిల్డింగ్లు ఉండయా?
ఉంటాయి.
పార్టీ ఆఫీస్లకి మరి దీంట్లో ఎందుకు?
వాళ్ళు పార్టీ ఆఫీసులో పెట్టుకుంటారు, మీటింగ్లో పెట్టుకుంటారు, ఎకరాలలో పెట్టుకుంటారు, ఎక్కడెక్కడో పెట్టుకుంటారు.
ఎకరాలలో ఎకరాలలో పార్కింగ్ తోటి పెట్టుకుంటారు, గ్రౌండ్ తోటి పెట్టుకుంటారు.
వీళ్ళకి లేదు, పిల్లలకి లేదు.
మరి ఎందుకంటే ఇలా ఓటు హక్కు లేదు కదా, ఇలా ఓటు హక్కు లేదు
ఏదో ఒక ఇల్లు రూమ్ రెంట్ తీసుకొని చిన్న పెట్టు.
అది
కదా, అలా ఓటు హక్కు ఉంది కదా.
వాళ్ళు పోయి అడగరు కదా,
అంతే.
అదే
వాళ్ళ
చిన్నపిల్లలు పోయి అడగరు కదా.
వాళ్ళు అడగరు కదా, వాళ్ళకి ఓటు హక్కు లేదు.
కానీ ఓటక్కు అనేది కాదు.
అడగరు.
కానీ ఇప్పుడు సమాజంలో ఏంటంటే ప్రతి ఒక్కడు రావడం దోసుకోవడానికి, తినడానికి, వాడు రక్షణగా ఉండడానికి తప్ప మిగతాది ఏది చేయడు వాడు.
ఆయన చేరు, ఆయన ఏ పార్టీకైనా పోతాడు, ఆయన చేరు కాపాడుకోనికే.
జనాలకి చేసేటోడు మాత్రం ఎవడు లేడు.
అంతే, ఎవ్వడు చేయడు, ఎవ్వడు చేయడు.
అంత దెంగి తిని వస్తారు, పండనీకి వస్తారు కొడుకులు అంతే.
ఇక ఇప్పుడు కేసీఆర్ వచ్చిండు, వాడు ఎవ్వడు ఏంది, వాడు పుట్టుకతోడు వాడికి ఏం లేదు, వానికి అసలు వానికి ఏమి లేదు.
ఆన్ కుటుంబం దోసుకుంటూ
2000 ఎకరాలు ఏది మన దాని పేరు కవిత, కవిత
అది లోపల పోయింది కదా, అది లోపల పోయింది.
ఫామ్ హౌస్లు అవన్నీ.
యాదాద్రిలా 2000 ఎకరాలు.
సాయం చేయాలి కదా, సాయం చేయాలి కదా, గరీబులకు సాయం చేయాలి కదా.
అది ఏమన్నా ఉందా? అంతెందుకు, మాది మహబూబ్నగర్ జిల్లా వనపర్తి. ఆయన పేరు ఉంది ఆయన.
ఉమ్,
ఇప్పుడు దాదాపు 200 ఎకరాలు కబ్జా చేసిండు ఆయన.
ఉమ్,
ఊర్లో పోండి, ఊర్లో పోండి.
చుట్టుపక్కల ఊర్లలో చెరువులు గిరువులు ఆ పక్కకు చుట్టుపక్కల ఊర్లలో పేదలను వాళ్ళని అగ్వ తీసుకొని ఇది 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 వస్తుంది, అది వస్తుంది, మీకు ఈ ప్రాజెక్ట్ వస్తుంది, ఈ ప్రాజెక్ట్ వస్తుంది, ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది అని, ఇక్కడ ఫ్యాక్టరీలు వస్తే మీకు ఉద్యోగాలు కల్పిస్తాం, అవి కల్పిస్తాం, ఇవి కల్పిస్తాం.
ఉమ్,
ప్రతి ఒక్కడు దోచుకున్నాడు.
ఉమ్.
ఎవడిచ్చిండు? ఎవడు ఇయ్యలేదు, ఎవడు ఇయ్యలేదు, ఆడ
గరీబులకి ఇంత సాయం చేయాలి కదా.
అవును.
చేయలేదు.
ఇప్పుడు చూసినా సిలాబ్ చూసినా సిలాబ్ ఎట్లుంది?
ఇప్పుడు గరీబ్ అని పేరు చెప్పి నువ్వు తింటున్నావు, నువ్వు బాగుపడ్డావు, నువ్వు సేఫ్టీగా ఉన్నావు.
తిను తిను కానీ గరీబులకి ఇంత సాయం చేస్తే మాకు నీళ్ళు ఇంత అన్నము
ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఏ లీడర్ వచ్చినా ఎవరికి ఇయ్యరు సార్.
ఎవడు వచ్చినా ఎవడు ఇస్తలేడు.
ఇప్పుడు ఎవరిని సేఫ్టీ వాడు చూసుకుంటున్నాడు. చాలా పరిశాన్.
అందరికి పరిచయం.
అందరూ పడతారు.
ఇప్పుడు
పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పిల్లలు వచ్చే
మరి చిన్న పిల్లలు రాత్రి రాత్రి జ్వరం తగ్గదు.
రాత్రికి ఏమన్నా జ్వరం వచ్చి
ఇప్పుడు అగో ఆడ గాయత్రి హాస్పిటల్ అని పెట్టిండు. అక్కడ చూడు, బోర్డు కనిపిస్తుందా?
ఆ, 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 అవును.
కనిపిస్తుందా? మొత్తం ఆడికే పోతారు.
ఓకే ఓకే ఓకే.
వాడు ఎన్ని డబ్బులు ఆడితే అన్ని ఇవ్వాలి.
ఆహా.
జ్వరం వచ్చినా, చలి పెట్టినా, వానికి ఏది వచ్చినా
ఉమ్,
ఈ రోడ్డు మీద ఉంది, ఆడికైతే పోలేం. రోడ్డు మీద పెద్ద పెద్ద ఉంటాయి చూడు.
ఆడ బెడ్ మీద వండ పెడతాడు.
ఆ,
1000 రూపాయల, 1500, 2000, వాని ఇష్టం వచ్చినట్టు రాస్తాడు, వాని ఇష్టం వచ్చినట్టు చేస్తాడు.
అది కాదే, ఈ రోడ్డు మీద కొత్తగా రెండు ఓపెనింగ్ అని అద్దాలి, ఆడికి పోలేస్తాం.
వాడు ఒక రోజు కట్టు కడితే 350 రూపాయలు తీసుకుంటాడు.
ఆ, ఉమ్,
చిన్న దెబ్బ తాకితే 2 గోళీలు రాసి 350 రూపాయలు తీసుకుంటాడు.
మనం
ఇప్పుడు పొద్దుస్థానం చేస్తేనే మాకు 600-700 రావు,
ఫోకస్ ఉన్నాయి కదా రోడ్డు మీద ఫోకస్, ఆడికి పోతేనే 50,000 కట్టాలి ముందే.
అవును.
వానికి 350 రూపాయలు ఏడికెళ్ళి తెచ్చేయాలి?
మన ఎంత పైసలు
మన పార్టీలో డాక్టర్స్ కూడా ఉన్నారు.
ఈ పార్టీలో లాయర్లు, ఇప్పుడు నేను లాయర్ని,
ఉన్నారు కానీ
లాయర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు.
హైకోర్టు అడ్వకేట్ ని, అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ సారీని స్టూడెంట్స్ కి చదివిస్తాడు, డిగ్రీ ఇంజనీరింగ్ పిల్లలకి చదివిస్తాడు.
నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇంజనీర్ కాలేజ్లో ఎంబీఏ.
నేను హైకోర్టులో న్యాయవాదిని. నాలాంటి వాళ్ళు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఈ పార్టీలో ఉన్నారు. అరే రేవంత్ తొడగొట్టి చూసుకుందాం రా, వీళ్ళు కాదు, మనకు అవన్నీ వద్దు.
అది కాదు, అవన్నీ మనకు మన సమస్యల మీద పోరాడమే.
నువ్వు ఆన్ని తిట్టడం కాదు, సమస్యలు పరిష్కారమైనా కాదు, అది మాకు కావాలి.
మనం
అది
అంతే.
నువ్వు ఆన్ని తిట్టినావా, నువ్వు ఈయన్ని తిట్టినావా, ఇటు తిట్టిండు, రేపు అందరు చూస్తారు ఈయన మళ్ళీ తిడతాడు ఆయనని అన్నట్టే ఉంటుంది.
వాళ్ళు తిడతారు, కొట్టుకుంటారు, కలిసిపోతారు. దానికి ఏడ అదే అదే 10-10 కలా మనం ఒకటి.
అందరు టెంట్ వెనకాల అందరు ఒకటే, మళ్ళా టెంట్ ముంగట నువ్వు నువ్వు నేను నేను అంటే వెనకాల అందరూ కలిసి తాగుతారు మళ్ళీ
ఆడికి రా, ఫుల్ బాటిల్ ఉంది, నీకు హాఫ్ ఉంది, నీకు ఏది కావాలంటే అది తాగుతా, నీకు చికెన్ తెప్పిస్తా, మటన్ తెప్పిస్తా, ఆడికి రా అంటారు.
అంతే.
అది కాదు కదా మన సమస్య, అది కాదు కదా.
కరెక్ట్.
మనకు వెళ్ళాలి కదా.
అది చేయొద్దు, ఎవరు చేయొద్దు. అసలు ఈ వ్యవస్థ ఎట్లా తయారవుతుందని అంటే చాలా దరిద్రంగా
గట్టిగా ఒక పిడుగు పడ్డదంటే దీంట్లోనే ఎగ్జాంపుల్ ఆ సౌండ్కే అన్ని కూలిపోతాయి,
కూలిపోతుంది.
కూలిపోతుంది, అవును సార్.
అట్లుంది పరిస్థితి.
మొత్తం కూలిపోతాయి,
చూసిండ్రా మీరు?
మేము అదే చూస్తున్నాం, మేము షాక్ అవుతున్నాం అసలు.
మొత్తం సిమెంట్ ఊడిపోయింది అంతే మట్టి.
ఏం లేదు.
ఇప్పుడు ఒక ఏరియాకి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు.
ఫస్ట్ నుంచి
అని పని ఏంది, బిల్డింగ్ ఎప్పుడు కట్టిర్రు, ఆ బిల్డింగ్ ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి, లేదంటే నువ్వు ఒక నోటీస్ పంపి బిల్డింగ్ కూలగొట్టు అని నోటీస్ పంపి కూలగొట్టి కట్టి, కానీ
చూసుకోవాలి కదా, ఎట్లా ఉంది ఏముంది.
లేకుంటే అమ్మాయి ఇది కూలిపోతుంది, అందరు మీరు ఖాళీ చేయండి అని చెప్పాలి.
పర్మిషన్ ఇచ్చేంత వరకు పైసలు తీసుకుంటా పర్మిషన్ ఇచ్చిండు.
కాల్ చేయాలి. లేకుంటే ఇప్పుడు మీరు ఉన్నారు, రాత్రి రాత్రి కూలింది అనుకో
కూలింది ఎవరు బాధ్యులు?
ఏం
ఎంతమంది
ఎంతమంది చచ్చిపోతారు, పండుకున్నాక
కొన్ని వందల మంది చచ్చిపోతారు ఇలా ఒక బిల్డింగ్ వందల మంది చచ్చిపోతారు
ఇప్పుడు
పండుకున్నట్టే ఉంటారు మళ్ళీ.
అంతే.
పండుకున్నారు.
32 కుటుంబాలు, 32 ఇల్లు, ఒక కుటుంబానికి 5 నెంబర్స్.
ఈ బిల్డింగ్
ఇదే వేసుకోండి, ఇదే 32 కుటుంబాలు, 32 ఇల్లు, 32 ఇళ్ళల్లో
ఓన్లీ ఈ బిల్డింగ్ లా
ఫ్యామిలీలు 32 ఫ్యామిలీలు
ఒక ఫ్యామిలీకి 5 నెంబర్స్ వేసుకోండి,
ఎంతమంది అవుతారు?
5 మెంబర్స్ నలుగురు వేసుకున్నా వందల
100 మంది, వందల మంది.
నలుగురు వేసుకోండి, చెప్పండి.
మంది
5 మూల 15, 150 మంది,
పిల్లలు
150 మంది అనుకుంటా.
150, 160 మంది ఉంటారు.
150.
160 మంది చనిపోతే మరి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎంతమంది పోతారు ఇలా? ఒక ఇది కూలిపోయింది అనుకో, వాళ్ళ బతికేదారు.
అవును
ఇప్పుడు వాళ్ళ పిల్లలు చదువుకున్నోడు ఉంటాడు, ఆశలు పెట్టుకున్నోడు ఉంటారు.
కనీసం వచ్చి ఈ బిల్డింగ్ ఉండదు, కూలిపోతుంది, పరిబాధ్యత ఖాళీ చేయరని
ఇప్పుడు చదివిపిస్తున్నాం పిల్లలను,
అవును.
వేరే కాడ చూపిస్తాను చెప్పాలిగా.
ఒకడు ఉద్యోగం వస్తుంది, ఇంకోనికి ఏదో రావాలనుకుంటున్నాం, ఇంకోటి ఏదో చేయాలనుకుంటున్నాం.
ఎవరో దీంట్లో చదువుకున్నాడు రేపటి రోజు కలెక్టర్ అయ్యేటోడేమో, బిల్డింగ్ కూలిపోయి చచ్చిపోతే ఓ కలెక్టర్ కోల్పోయినట్టే మనం.
ఉండొచ్చు, ఉండొచ్చు, కోల్పోయినట్టే. ఒక ఎస్ఐ కావచ్చు, ఐఏఎస్ఐ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని కోల్పోయినట్టే కదా.
ఎవరైనా కావచ్చు.
మళ్ళీ ఏం చేస్తారు వీళ్ళంతా?
అసలు వచ్చి టెస్ట్ ఏం చేయాలి? ఈ బిల్డింగ్ ఉంటుందా, మీరు ఇల్లు పబ్లిక్ ఉంటారా ఉండరా, ఉండలేసరా లేరా?
అది టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ GHMC వాళ్ళు వచ్చి చెక్ చేయాలి, బిల్డింగ్ ఎన్ని ఇయర్స్ ఉందా లేదా.
ఖచ్చితంగా సరిగో డ్రైనేజ్ వ్యవస్థ అయితే చాలా డ్యామేజ్ అయింది. డ్రైనేజ్ వ్యవస్థ మీరు రాండి ఎప్పుడన్నా నల్ల వచ్చినప్పుడు మళ్ళీ అదొకటి.
అన్ని ఆటోలు జనం
మేము ఎన్నోసార్లు పోరాడి అడిగినాం, విచ్చలవిడిగా 24 గంటలు ఆడ మందు అమ్ముతుంటారు, ఆ నుంచి ఆడి వరకు, ఆ గాయత్రి హాస్పిటల్ కా నుంచి
మందు
గుడిసెలు మొత్తం ఉంటారు.
ఆ చౌరస్తా వరకు.
శ్రీ గాయత్రి.
లేడీస్ మీరు ఎప్పుడన్నారండి, లేడీస్ అలా అమ్మడలు, సారీ ఏమనుకోవద్దు, అది ఎవరైనా కానీ వాళ్ళు అమ్ముతున్నారు.
ఎవరైనా కానీ.
మీరు 24 గంటలు ఎప్పుడన్నారండి, మీరు చూసిపోండి, చెక్ చేసిపోండి, మీకేం కావాలని అడుగుతారు వాళ్ళు.
నైట్ 10 తర్వాత
మీకు ఏం కావాలని అడుగుతారు, ఓపెన్గా అడుగుతారు.
ఓపెన్
చాలామంది కార్లలో వచ్చి తాగుతుంటారు, దానివల్ల యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, వాళ్ళు చచ్చిపోతున్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నాడా, వాడు ఎంజాయ్ కోసం తాగుతున్నా ఉండొచ్చు.
అంటే వ్యభిచారం కూడా నడుస్తుంది, తాగుడు కూడా నడుస్తుంది.
దాన్ని కూడా నేను అంటలేను, కాకపోతే నేను నా కళ్ళతోటి చూసిన కాబట్టి 24 అవర్స్ ఉంటుంది.
ఏది ఆ శ్రీ గాయత్రి హాస్పిటల్ నుండి
ఆ గాయత్రి హాస్పిటల్ ముందు కాడికి వెళ్ళి మీరు ఎప్పుడన్నా రండి, రోడ్ల మీద కూర్చుంటారు లేడీస్.
రాత్రి.
రాత్రి 12 గంటల తర్వాత రండి, 10:30 11 తర్వాత మీ 12 గంటల నుంచి తెల్లారి 4 గంటల వరకు, 6 గంటల వరకు చూడండి మీరు, 6 గంటల వరకు చూడండి.
నువ్వు వైన్సులు బయట వైన్సులు బంద్ అంటే జాతర, ఇంకా బయట వైన్సులు బంద్ అంటే ఇంకా జాతర.
తెల్లారి 6 గంటల 11:30 తర్వాత తెల్లారి ఎప్పుడైతే వైన్స్లు బార్లు బంద్ అవుతావో మీరు అప్పుడు చూడండి, మీరు అప్పటి వరకు తెల్లారి 6 గంటల వరకు చూడండి.
బంద్ అవుతాయా, ఇక్కడ స్టార్ట్ అవుతాయి, ఇక్కడ మొదలవుతాయి.
మీరు మీకు మీరు మీరు లైవ్ వీడియో తీసి పెట్టుకోండి మీరు.
బైక్ వేసుకుని వస్తుంటే ఏం కావాలి
నేను చెప్తున్నా కదా, వీర్లు ఇట్లా చేతిలో పట్టుకొని వస్తారు, కోటలు తీసి చేతిలో పట్టుకొని వచ్చేస్తారు, ఇచ్చేస్తారు. మళ్ళీ పెద్ద పెద్ద కార్లలోకి వెళ్ళి వస్తారు, మళ్ళీ వాళ్ళు బంజారాహిల్స్కి వెళ్ళి వస్తారా, ఎక్కడికి వెళ్ళి వస్తారా, మరి మళ్ళీ అంత ఉన్నతమైన వాళ్ళే. కొంతమంది అమ్మాయిలు కూడా వస్తారు, అమ్మాయిలు కూడా వస్తారు. అమ్మాయిలు కూడా మేము చూసి షాక్ అవుతాం ఒక్కొక్కసారి. అది ఎన్నోసార్లు మార్చమని చెప్పారు, కొన్నిసార్లు దాడులు చేస్తారు, వాళ్ళని పట్టుకపోతారు, మళ్ళీ వదిలేస్తారు. అలాంటి కేసులు కూడా అయినాయి,
ఈ పోలీసు వాళ్ళు కూడా తీసుకుపోతారు, పట్టుకుపోతారు, మళ్ళీ వదిలేస్తారు, మళ్ళీ అమ్ముతూనే ఉంటారు,
తీసుకోపోతే మామూలు ఇయ్యాలి, ఈ మామూలు ఇయ్యాలి, వదులుకోవాలి.
మామూలు వదిలేస్తారు.
మనకు ఇప్పుడు బస్సుల
మళ్ళీ అమ్ముతున్నారు.
ఇప్పుడు
కేసు అవుతాయి, ఇప్పుడు మన మీదకి వస్తుంది
మామూలు
మాకు తెలిసి ఒక ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్, 5 lakhs పోతుందంట నెలకి.
అది.
వీళ్ళతో
టెండర్ మా Singareni Colony
police వాళ్ళకా?
ఓన్లీ 5 lakhs, 5 lakhs అని అంటే ఏంది?
అని అంటారు. మేము కూడా
5 లక్షలు అంటే దీన్ని మొత్తం బాగా చేయొచ్చు.
అంటే వాళ్ళకి ఒక్కొక్క ముద్ద పెడుతున్నప్పుడు అది అనిపించదు వాళ్ళకి, ఎవరి సొమ్ము తింటున్నాం, ఎవరి రక్తం బొట్టులు తింటున్నాం ఏమనిపించదా?
నెలకు 5 లక్షలు అని అంటే అది ఆహా, అదే వాళ్ళకి అనిపిస్తుంది కదా. లేదు లేదు, మనం తింటున్నామా లేదా, మనం బాగుపడుతున్నామా లేదా, అది అవసరం లేదు మనకు, అది అవసరం లేదు మనకు.
అచ్చా,
మనం తింటున్నాం, మనకు వస్తుందా లేదా, అది ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏది, అది మనకు అవసరం లేదు.
తెలియదు.
మన కడుపు నిండిందా, మనం కూడా పెట్టుకున్నామా, అది మాత్రమే మనకు కావాలి. ఏడికెళ్ళి అవుతుంది?
ఇవంతా మార్చాలంటే ఒక నిజమైన స్వచ్ఛమైన నాయకుడు కావాలి.
మారాలంటే నాయకుడు కావాలి, నాయకుడు కావాలి.
ఒక్కడు ఉంటే చాలు.
ప్రతి ఒక్కరు పోరాడే పట్టిక ఉండాలి. ప్రతి ఒక్కరు నువ్వు ఓడిపోయినాను గెలిచినాను, ఇది అను అది అను కాదు, ప్రతి ఒక్కప్పుడు జనాల్లో కనిపించాలి. ప్రతి ఒక్క సమస్యకు నువ్వు ఆడ ఉండాలి అక్కడ.
కొట్లాట మనకు కొత్త కాదు, జైలు కొత్త కాదు.
అవసరం లేదు.
ఆల్రెడీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇంకొంచెం కొట్లాడి అభివృద్ధి చేసుకుందాం, అంతే కదా.
చేద్దాం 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 చేద్దాం, మనం చేసుకుందాం కావాలంటే.
ఈడ హాస్పిటల్ తెచ్చే బాధ్యత అన్నది అన్న ఏం చేస్తారో తెలియదు, మనం కొట్లాడదాం.
రండి అన్న, చేయన్న. హాస్పిటల్ అయితే లేదు చూడన్న, బస్తీ దవాఖాన అనేది లేదన్న. బస్తీ అంటారు కానీ ఇన్ని వేల కుటుంబాలకు దాదాపు ఈ నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఈ సింగరేణి కల్లా ఇన్ని వేల కుటుంబాలు ఉన్నది నాకు హైదరాబాద్లో లేదనుకుంటా.
మెయిన్ అదే ఫస్ట్.
ఇదే పెద్ద బస్సు.
ఇంత పెద్ద స్లమ్ ఏరియా
స్లమ్ ఏరియా, ఇంత పెద్ద స్లమ్ ఏరియా లేదనుకుంటా నాకు తెలిసి. నేను తిరిగిన ఏరియాలలో
లేదు, ఇది ఒక్కటే,
ఇంత పెద్ద స్లమ్ ఏరియా లేదు.
ఎక్కడ లేదు.
ముంబైలో
బొంబాయి తర్వాత
ఉండొచ్చు. కానీ ఇక్కడ అన్ని నడుస్తాయి, కానీ ఎవరు నడిపిస్తారో ఏం చేస్తారో తెలియదు.
ఉంటారు.
పట్టించుకున్నట్లు ఉంటారు. మేము ఇక్కడ ఉంటున్నాం, రాత్రి పూట పడుకుంటాం, ఎవడో గంజాయి తాగేటోడు వస్తాడు.
పైన బిల్డింగ్ దుంకి వస్తాడు ఏమంటే.
ఇప్పుడు ఎండాకాలం పడుకుంటాం, ఎవడెవడో వస్తుంటాడు పడుకుంటాడు.
అవును, ఫోన్లు పోతాయి. అవును.
కొన్నిసార్లు ఫోన్లు కూడా పోయినాయి, కొన్నిసార్లు ఫోన్లు పోయినాయి.
దర్వాజా కూడా లేదు, డోర్లు కూడా లేదు.
ఎవడెవడో వచ్చి ఆడ వచ్చి ఆ మూలకు ఆ మూలకు పోయి గంజాయి తాగుతుంటారు, వచ్చి బీర్లు తాగుతుంటారు, వచ్చి ఫోన్లలో టైం పాస్ చేసి లొల్లి పెడుతుంటారు.
ఎవరు ఎందుకు వచ్చినా కొట్లాడే, ఇక ఎందుకు వచ్చినా అంటే కొట్లాడే.
మనం ఇంకా నిద్రపోవాలా, మనం వర్క్ చేసి వస్తాం, నిద్రపోవాలి. రేపు పొద్దుగాల పని మాకు గుర్తు, మేము పొద్దున పనికి పోవాలి, మాకు పనికి పోతేనే మాకు పైసలు వస్తాయి.
పోవాలి.
వానికి ఎట్లకెళ్ళి వస్తుందో మాకు తెలియదు.
అవును
వాడు దొంగతనం చేస్తున్నా దోపిడీ చేస్తున్నా వానితో మాకు అవసరం లేదు.
అవును.
మళ్ళీ వాడు డిస్టర్బెన్స్ చేస్తే మాకు మేము నిద్రపోవాలా, వాడు మరి ఇక ఆ నైట్ పూట వచ్చి వాడు ఏం చేసేది కూడా తెలియదు.
తెలుగు.
ఒక్క ఇన్సిడెంట్ జరిగితే ఒక్కసారి రెస్పాండ్ అవుతారు, ప్రతిసారి కావాలి కదా, ఒక్కసారి రెస్పాండ్ అవుతారు.
అవును.
ఒక అమ్మాయిని ఇక్కడ 6 years అమ్మాయిని ఒకసారి అదే రేప్ మర్డర్ అటెంప్ట్ చేసి అప్పుడు రెస్పాండ్ అయిన అందరు ఒక్కసారి వన్ టైం సినిమా హీరోలు వచ్చి ప్రతి ఒక్కరు వచ్చారు.
అన్ని పార్టీలలో
తర్వాత ఏది లేదు, తర్వాత ఏది లేదు.
లేదు.
రెస్పాండ్ ఎట్లా ఉండాలి? చిన్న ఇష్యూ జరిగినా ఉండాలి, పెద్ద ఇష్యూ జరిగినా రెస్పాండ్ ఉండాలి.
మన కోసం ఒక ప్రధానమంత్రి ఒక
ఒక పెద్ద ఇష్యూ జరిగిందని అంటేనే మనం దాన్ని క్రియేట్ చేస్తాం, దాన్ని డెవలప్ చేస్తాం, దాన్ని అది చేస్తాం ఇది చేస్తాం అంటే కాదు. అది చిన్న ఇష్యూ, ఫస్ట్ చిన్న ఇష్యూవే పెద్దగా అవుతుంది.
చిన్న
అక్కడ ఏమైంది, పట్టించుకోకపోవడానికి కారణం అయినందుకే అంత పెద్ద ఇష్యూ అయింది. చిన్న ఇష్యూ అంటే ముందు జాగ్రత్త, ముందు జాగ్రత్త ఎందుకు లేదు?
ముందు జాగ్రత్త లేదు.
ఇప్పుడు ఒక గల్ఫ్ దేశాలలో ఉన్నారు, ఏదైనా దొంగతనం చేసేసినా షూట్ చేసి పారదెంగుతారు, ఉరిశిక్ష చేసి పారదెంగుతారు.
అవును. ఆడికెళ్ళి పోలీసు వస్తుంది, ఈడికెళ్ళి పోలీసు వస్తుంది, నలుగురు దిక్కులనే పోలీసులు వండుకుంటారు అని.
నలుగురు దిక్కు వచ్చి షూట్ చేసి పారదెంగుతారు. ఎమ్మడే వాడు ఏదైనా తప్పు చేసి షూట్ చేస్తారు, తీసుకుపోయి కాల్ చేయర కొట్టేస్తారు.
అంతే అంతే అంతే.
వాడు దొంగతనం చేసినంటే చేయి నరికేస్తారంట అక్కడ,
అవును, తెలిసిపోతాయి ఈడు దొంగ, దానికి పోతే ఎవరని.
చేయి నరికేస్తారంట. వాడు ఎక్కడ డబ్బులు వాడేసుకుంటే కూడా వాడు తిరిగి వచ్చి తీసుకునేదాకా వాడి డబ్బులు అక్కడనే ఉంటాయంట.
ఆడనే ఉంటాయి. అవును.
మళ్ళీ అవన్నీ విన్నాం. ఇప్పుడు ఇండియా ఇంత పెద్ద కంట్రీ, ఇంత పెద్ద జనాభా ఉన్నది, మళ్ళీ మంచి మంచి మేధావులు ఉన్నారు.
జనాభా ఉన్నది.
మన ఇండియా వాళ్ళు బయట దేశం పోయి వాళ్ళు అక్కడ
వాళ్ళు ఎందుకు అవుతారు అంటే ఇక్కడ చేయనిస్తలేరు కదా.
జర్మనీ
ఇప్పుడు మన వాళ్ళందరూ బయట ఎందుకు వెళ్ళిపోతుర్రు పిల్లలు?
ఇక్కడ సరైనోనికి స్థానం లేదే, ఇక్కడ సక్కగా చేసేటోనికి ఇక్కడ నెగలనియ్యరు అన్నట్టు.
ఇక్కడ ఉన్న వాళ్ళు బతకనిస్తలేరు.
బతకనిస్తారు,
ఇదంతా కరప్షన్ బాగుంది ఈడ. అది ఉన్నోనికే ఛాన్స్ అన్నట్టు.
అమ్మ నాయనకు తెలుసు ఈడు ఉంటే నువ్వు బతకలేవు బిడ్డ, బయటికి పోయి
బతకలేవు, బయటికి
అది అది చెయ్యాలి,
బతుకు అంటే
వెళ్ళిపో అంటే
అది దానికింటే ఆనికి సపోర్ట్.
అందరు ఆడికి పోయి ఆడనే ఉండిపోతారు ఇక.
మనల్ని మనం డెవలప్ చేసుకుంటలేం చూడు, ఎంత దళిద్రం,
అంటే మన ఇంటి పక్కన సపోర్ట్ చేయడు మనకు ఇట్లా.
ఎంత దళిద్రం చూడు ఇది. ఇండియాలో ఎంత దళిద్రం అంటే, ఎంత దళిద్రంగా బతుకున్నాం అంటే, అది బతుకు నాకు వద్దురా బాబు, నేను చచ్చిపోతా, ఇది బతుకు ఎందుకురా బతికి అనే విషయం వచ్చినప్పుడు, అంటే ఇసుకొచ్చినప్పుడు వస్తుంది చూడు, అట్లా అయిపోయింది. ఇప్పుడు అన్నీ ఉన్నాయి మన దగ్గర, కానీ ఏదో అందుబాటులో లేదు, ఏది రెస్పాండ్ ఏది అయితే లేదు.
ఫస్ట్ వైద్యం లేదు. ఎవరికైనా ఏమన్నా అయిందంటే ఇప్పుడు స్కూల్ పోవాలన్నా ఫస్ట్ ఆడ హెల్త్ బాగుండాలి,
లేదు.
చేయాలి చేయాలి కదా.
బాగుండాలి, బాగుండాలి.
పనికి పోవాలన్నా ఆడ హెల్త్ బాగుండాలి.
ఇప్పుడు మన సంగతి పిచ్చి పిల్లలు ఉంటారు.
మళ్ళా
పిల్లలకైతే ఇవ్వాలి కదా.
మరి అదే.
అస్సలు లేదు, అది ఒక్కటి లేదు అసలు. ఎప్పుడన్నా వేరే బయట వాళ్ళు వస్తాయి, ఒకసారి సికింద్రాబాద్ వాళ్ళు, ఒకసారి నానాగ్రామ కూడా వాళ్ళు, ఎవరెవరో బయటి కొత్త సంస్థ వాళ్ళు, వాళ్ళ హాస్పిటల్ సేవాభావం ఉన్న వాళ్ళు, వాళ్ళు వచ్చి చేసిపోయినవే తప్ప ఈ గవర్నమెంట్ ఎప్పుడు పెట్టింది లేదు.
పెడతారు.
ఏ గవర్నమెంట్ పెట్టింది లేదు. బస్తీ దవాఖాన అంటే చిన్న ఏరియాలో ఉన్నాయి బస్తీ దవాఖాన.
చిన్న చిన్న ఏరియాలు
ఇది మన ఈ చంద్ర ఆర్ట్స్ అంటారు, ఇది మన ఏది మా మాదానపేట, మా ఐఎస్ఎన్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఆడ ఉంది రెగ్యులర్, వాళ్ళు 8:30కి తెరుస్తారు.
ఇది వదిలేస్తే బయట ప్రతి డివిజన్ కి ఒకటి ఉంటుంది 100%.
ఉండాలి, ఉండాలి,
ఒక లైబ్రరీ కావాలి, ఒక పార్క్ కావాలి, ఒక స్టడీ హాల్ కావాలి.
ఖచ్చితంగా కావాలి.
ఏడున్నాయి ఇవన్నీ?
ఈడ ఆడుకోవడానికి స్థలం లేదు పిల్లలు,
అదే గ్రౌండ్ ఏది, స్టడీ హాల్ ఏది, లైబ్రరీ ఏది?
పార్కింగ్ లేదు. ఇంకా ఆడుకోవడానికి బైక్ పెట్టే పార్కింగ్ లేదు.
ఆడుకోవడానికి స్థలం లేదు.
అవు.
ఇంకా తర్వాత ఇంకా
ఇది ఐఎస్ఆర్ అంటారు,
ప్రతి ఒక్కరు ఇప్పుడు పిల్లలు మురికి వాడల్ని
సైదాబాద్
హైదరాబాద్కి వస్తుంది.
బతుకుతున్నారు, అక్కడనే బతుకుతున్నారు, ఆడనే ఏంది బతుకుతున్నారు అంటే నీ ఫెసిలిటీస్ ఇస్తలేవు కదా.
యాకోపురా డివిజన్,
ఓట్లు తీసుకుంటున్నావు, జనాభా ఎంత ఉండరో లెక్క పెట్టుకుంటున్నావు, వాళ్ళ ఫెసిలిటీస్ ఏవి?
ఇది మండలం సైదాబాద్.
లేవు.
వాళ్ళు ఇప్పుడు ఇంతమంది జనాభా ఉండరు, వాళ్ళకి ఏం చేయాలి?
అంతమందికి 500 ఇచ్చేస్తారు అంతే, 500 ఇస్తారు.
ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలనేది ఉండాలి కదా.
సైదాబాద్ లిమిట్ వస్తుంది. అవతల మళ్ళీ ఇంగడికి వేరే 10,000 గ్రీన్ పార్క్ ఉంది.
ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలి? ఇప్పుడు ఇన్ని వేల కుటుంబాలు ఉన్నాయంటే వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు?
అది గ్రీన్ పార్క్ అంటే అవతల మళ్ళీ చేస్తారు రాదు.
వాళ్ళకి హాస్పిటల్ వసతులు ఉన్నాయా, లేకుంటే ఆడుకునే వసతులు ఉన్నాయా? ఇంతమంది.
రండి.
నా పేరు రమేష్, నేను మేస్త్రి వర్క్ చేస్తాను. ఇక్కడ మా సమస్యలు కొన్ని చెప్తున్నాం. ఇది మెయిన్
వాటర్ లైన్ ఇది.
వాటర్ లైన్. దీంట్లో డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది. ఇది డ్రైనేజ్,
ఇది డ్రైనేజ్. మీరు చూడండి, డ్రైనేజ్ వాటర్
ఇగో ఇది కూడా డ్రైనేజ్, రెండు డ్రైనేజ్. ఇక్కడ మిక్స్ అయిన వాటర్ లైన్ మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్
ఖరాబ్ అయిపోయి దాంట్లోకి వెళ్ళి మాకు మురికి వాటర్ వస్తుంది.
రోగాలు వస్తాయి.
మురికి వాటర్ వస్తున్నాయి. దానివల్ల చిన్నపిల్లలు ఉన్నారు, ఎంతో వేల మంది ఉన్నారు. దానివల్ల రోగాలు వస్తాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఒక బస్తీ దవాఖానా కూడా లేదు. మాకు చిన్నపిల్లలు కానీ ఏదే కానీ చూపించుకోవడానికి, మాకు కూడా చూపించుకోవడానికి ఒక చిన్న బస్తీ దవాఖానా కూడా లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రండి, ఎక్కడ చూసినా చెత్త.
मेरे
మాకు అసలు చెత్త కుండి లేదు. ఒక చెత్త తీసుకుపోయానికే లేదు, వేయనికే లేదు. ఇగో ఇదంతా చెత్త చూడండి.
మొత్తం ఆడి నుండి
ఒక ఏరియా లేదు మాకు చెత్త వేసుకోవడానికి, ఒక ఏరియా లేదు, ఒక ఏరియా లేదు.
ఎంత
చూడండి, కోసం మొత్తం దెబ్బతింది.
ఎన్ని ఈగలు, ఎన్ని
దానివల్ల రోగాలు వస్తాయి. ఎట్లా ఏం చేయాలి?
ఇంకా
రండి రండి. నుంచి డ్రైనేజ్ కారుతూనే ఉంది. ఇగో చూడండి, అండర్ గ్రౌండ్ మొత్తం దెబ్బతిన్నది. అండర్ గ్రౌండ్ మొత్తం దెబ్బతిని అంతా చెత్త వేసుకోవడానికి లేదు, చేయడానికి లేదు, తీయడానికి లేదు. అక్కడ చూడండి, ఇగో ఇదంతా ఈ మురికి ఇదంతా చూస్తే ఎన్ని రోగాలు రావాలి.
ఇదంతా డ్రైనేజ్.
దీనివల్ల ఎన్ని రోగాలు రావాలి. పిల్లలు ఇక్కడనే ఆడుకుంటారు, ఇక్కడనే చేస్తుంటారు ఈ రోడ్ల మీద.
బాల్ పడితే గిట్ట అదే లేపాలి.
ఏమన్నా అయితే ఏం చేస్తారు?
ఇదంతా బాగు చేపియాలి అసలు. ఇదంతా తీసేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని బాగు చేపియాలి అసలు.
అవును.
ఫస్ట్ ఆఫ్
చేపించి మంచిగా రోడ్లు వేయాలి,
మంచి రోడ్లు వేయాలి, సిమెంట్ రోడ్లు వేయాలి. సిమెంట్ రోడ్లు వేసి ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థను మంచి చేసి బాగు చేసి సిమెంట్ రోడ్లు స్టాండర్డ్ చేసి మాకు చెత్త చెదారం వేసుకోవడానికి ఒక ఏరియా చూపించాలి,
సిమెంట్ రోడ్లు వేయాలి.
ఏరియా చూపించాలి.
లేదా వాళ్ళన్న రెస్పాన్స్ తీసుకొని చేపియాలి, బండిలనే చేపియాలి, మాకు ఒక మార్గం చూపించాలి.
చెత్త బండిలన్నా పంపించాలి.
దాన్ని
చచ్చిపోతారు, చచ్చేపోతారు, ఉండలేరు.
ఇంకా ఇప్పుడు వర్షాకాలం డెంగ్యూ
ఇంకా
డెంగ్యూ మలేరియా వచ్చే ఛాన్స్ చాలా ఉంది ఇప్పుడు.
చాలా ఉంటది.
ఇప్పుడు వాటర్, న్యూ వాటర్ వస్తుంటుంది, ఈ డ్రైనేజ్ వాటర్ ఇదంతా కలిసి ఈ డెంగ్యూ ఇవన్నీ వస్తే అసలు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అవును.
ఒక హాస్పిటల్ లేదు, ఏం లేదు ఇక్కడ చూపించుకోవడానికి.
ఏం లేదు.
ఒక లీడర్ అనే ఎవరైనా వస్తారా అని అంటే మన సమస్యలు వినడానికి ఎవ్వరూ రారు. పోయి ఎప్పుడన్నా చెప్పుకుందామన్నా ఉంటే కూడా అసలు వాళ్ళు మనకు అందుబాటులోనే ఉండరు.
ఓట్లు అప్పుడు వస్తారు అంతే.
ఒక ఎవరైనా ఒక లీడర్ని తీసుకుపోయి కలిసినా కూడా చూస్తాంలే చేస్తాంలే అన్నట్టే, అంతే ఇంక అంతవరకు. ఏం
సో మీ వల్ల వాళ్ళు తిడుతుర్రు మీరు కింద వాళ్ళు.
తిడుతూ ఇప్పుడు ఏరియా వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల రిచ్ ఫ్యామిలీలు ఉన్నారు, అక్కడ ఏరియా క్లాస్ ఏరియా ఉంది, ఇదంతా పోతుంది వాటర్.
అవును. అవును.
దానివల్ల వాళ్ళు తిడుతుర్రు, వాళ్ళ మీ వల్లనే వస్తుంది, మీ వల్లనే అవుతుంది అని.
అవును.
ఇప్పుడు మా ఓట్లు కావాలి, మా అవసరాలు కావాలి, అన్నీ కావాలి, కానీ మా రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు వద్దా? వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదా? అది కావాలి కదా ఖచ్చితంగా.
కావాలి.
రెస్పాన్సిబిలిటీ తీసుకుంది ఎందుకు మరి మీరు పదవిలో ఉండి మీరు ఇవన్నీ చేయడం?
ఇప్పుడు స్ట్రీట్ లైట్లకు ఒక అధికారి ఉంటాడు, లైన్ డ్రైనేజ్ లైన్కి ఒక అధికారి ఉంటాడు.
స్ట్రీట్ లైట్ల అధికారి అయితే ఆడు ఎప్పుడు రాడు. వాడి లైన్ మ్యాన్ ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు.
లైన్ మ్యాన్ రాడా?
అవి మేమే వేసుకుంటాం, మేమే తీసుకుంటాం.
అదే కరెంటు బిల్లులు ఉన్నాయా లేవా?
ఇంకొకసారి అదేందో ఒకసారి వచ్చి ఉన్నాయి కరెంటు బిల్లులు ఉన్నాయి.
మరి కరెంటు బిల్లు ఇంటింటికి వచ్చి ఇచ్చినప్పుడు మరి ఇంటింటి సమస్య ఎందుకు తీసుకోరు వీళ్ళు?
కరెంటు బిల్లులు ఎందుకు లేవు? కరెంటు బిల్లు ఖచ్చితంగా కరెంటు బిల్లు ఖచ్చితంగా వస్తే ఒక నువ్వు 200 300 ఎక్కువ ఉన్నా కూడా కట్టు, లేకుంటే కట్ చేస్తా అంటారు.
వాళ్ళు ఇంకోటి వేరే వేరే పెద్ద పెద్ద ఇళ్ళ జీరో బిల్ ఇస్తారు. ఇంతవరకు ఇందులో ఇట్లే, ఇందులో జీరో బిల్ ఇస్తలేరు, బిల్లు కొట్టిపోతారు బిల్ అని.
లేదు,
అసలు ముందు గవర్నమెంట్ కాలనీ జీరో బిల్ ఇవ్వాలి.
జీరో బిల్ ఇవ్వాలి.
అటువంటిది వేరే కాలనీ మొత్తం ఇస్తారు. ఇక్కడ బిల్లు కొట్టిపోతారు. ఇక బిల్లు కట్టాలి. ఈ పొద్దున వచ్చి కొట్టిపోయాను నాకు
ఖచ్చితంగా.
ఎంత వచ్చింది?
200 వచ్చింది బిల్లు. ఓ 70 యూనిట్లు ఏం కాదు.
ఎన్ని యూనిట్లు? 70 యూనిట్లు అంటే మీరేం కట్టకూడదు.
200 యూనిట్లు అని చెప్పారు వాళ్ళు.
అవును.
అదే
70 యూనిట్లకు బిల్లు వచ్చిపోయింది.
200 యూనిట్లు
200 యూనిట్ల దాకా
బిల్లు కట్టారు.
నేను చూసిన మా చుట్టాలకి అంబార్పేటలో పటేల్ నగర్లో ఉండరుగా, వాళ్ళందరూ జీరో బిల్లు వచ్చింది.
కట్టేది ఏం అవసరం లేదు. అది చెప్తాడు బాధాప్తా కట్టకూరి, ఎవడొచ్చి కట్ చేయడు. వాడు కట్ చేస్తే ఆయన డ్యూటీ వీక్తాడు.
ఇదేంద్ర ముందు మాకు రావాలి గవర్నమెంట్ కాలనీకి, అవునా కదా?
రావాలి. అవును,
ఇప్పుడు
ఇప్పుడు ముందు గవర్నమెంట్ బిల్లు జీరో బిల్లు రావాలా, ప్రైవేట్ వాళ్ళకి రావాలా?
వీళ్ళకి రావాలి, గవర్నమెంట్ వాళ్ళకే రావాలి ఫస్ట్.
వీళ్ళకి రావాలి.
వీళ్ళకి వచ్చిన తర్వాత
మాకు బిల్లు వచ్చిందని మీ పరిచయం ఇంద్రపై.
వీళ్ళు ఏం చేసిర్రు అని అంటే వీళ్ళు ఇంతనే అని వదిలేసిర్రు బస్.
వీళ్ళు ఎంత ఇలా బతుకులు ఇంతే, ఇలానే ఓట్లకు వాడుకోవాలి.
వీళ్ళు ఇంతనే అని వదిలేసిర్రు. ఇక అది తప్ప ఇంకా వాళ్ళకి వేరేది ఏం లేదు.
ఇప్పుడు మీరు ఏందో చూపియండి, మీ వెనకాల మేము ఉన్నాం.
అది మీ ఎందుకంటే వాళ్ళకి ఓట్లు వేసినప్పుడు ఒక 500 1000 రూపాయలు ఇస్తే వస్తాడు, ఓటు వేసిపోతాడు, కథం అయిపోయి తేలు కథం, దుకాణం బంద్.
అది అందరినీ అట్లా లెక్క పెట్టేసుకుంటారు.
తర్వాత మన తోటి అవసరం లేదు.
ఇప్పుడు మీరు తీసుకోండి, పైసలు తీసుకోండి, కానీ ఓటు ఎవరికి వేయాలో మీకు తెలుసు కదా వాళ్ళకి.
అది.